తెలుగు సినిమా పరిశ్రమకు సంబంధించి నెంబర్ వన్ పొజిషన్ కోసం ఒక కసరత్తు మొదలైంది ఎన్టీఆర్ ఏఎన్ఆర్లతోనే అని అనుకుంటాం. కానీ నిజానికి అంతకు ముందు కూడా ఉంది. అంటే ఒక దశలో సిహెచ్ నారాయణరావు గారు అలాగే నాగయ్య గారు మధ్య కూడా ఒక రేస్ ఉండేది. కాకపోతే అప్పటికింకా హీరోలు అంతగా పుంజుకోకపోవడం, ఆ తర్వాత వచ్చినటువంటి హీరోలు కూడా తమని తాము ఆడియన్స్లో ప్రూవ్ చేసుకునేటువంటి ప్రయత్నంలో ఉండటంతోనే ఈ స్టార్డమ్ అనేది తెచ్చుకోవడం కోసం ఒక కృషి జరిగేది, కానీ రేస్ లేదు. ఈ రేస్ మొదలయ్యే టైంకి రామారావు, నాగేశ్వరరావు వాళ్ళిద్దరూ వచ్చేసి సెటిల్ అయిపోయి ఒక రకంగా రేస్ ప్రారంభించింది వాళ్ళే. ఫ్యాన్ ఫాలోయింగ్ అనేది కూడా తెలుగులో, అంటే ఫ్యాన్ వార్స్ మొదలైంది కూడా అప్పుడే. అలా ఫ్యాన్ వార్ అనేది తెలుగు ఇండస్ట్రీకి పరిచయం చేసింది ఒక రకంగా ఎన్టీఆర్ ఏఎన్ఆర్లే అని చెప్పుకోవాలి. ఆ తర్వాత నెమ్మదిగా నెంబర్స్ వచ్చినాయి. నెంబర్ వన్ ఎవరు, నెంబర్ టూ ఎవరు, నెంబర్ త్రీ ఎవరు, నెంబర్ ఫోర్ ఎవరు, ఇలా ఒక నెంబర్స్ వచ్చేసినాయి. అంటే ఆ టైంలో హిట్స్ కొట్టిన వాళ్ళందరూ వీళ్ళ వెనకాల ఒక నెంబర్ సంపాదించుకుంటూ వెళ్ళిపోయేవాళ్ళు. అలా ఈ నెంబర్లో మార్పులు చేర్పులు కూడా నడిచేవి. ఈ మార్పులు చేర్పులు అంటే ఒక దశలో రామారావు గారికి కొంచెం ఎక్కువ ఫ్లాప్స్ వస్తే ఆ టైంలో నాగేశ్వరరావు గారు నెంబర్ వన్ హీరో అనేవారు. కానీ రామారావు గారే ఒక రకంగా నెంబర్ వన్ హీరోగా నడిచాడు. రెమ్యూనరేషన్ పరంగా నాగేశ్వరరావు గారితో పోలిస్తే ఆయన తక్కువ తీసుకున్న సందర్భాలు ఉన్నాయి. అలాగే కలర్ సినిమాలు నాగేశ్వరరావు గారు చేసేవారు, క్వాలిటీ ఉన్న సినిమాలు. రామారావు గారు ఎలాంటి సినిమా అయినా చేసేవారు. అలా చూసినా కానీ ఈవెన్ శోభన్ బాబు కూడా కలర్ సినిమాల్లో మాత్రమే నటిస్తాను అని కండిషన్ పెట్టిన టైంలో కూడా రామారావు గారి దగ్గర ఆ కండిషన్ లేదు. ఆయన ఏ సినిమా అయినా చేసేవారు. అలా అభిమానుల దృష్టిలోనూ అలాగే నిర్మాతల దృష్టిలోనూ ఆయనే నెంబర్ వన్గా కొనసాగేవాడు. ఇలా నడుస్తున్నటువంటి సమయంలో దాదాపుగా డెబ్భై ఏడు నాటికి కృష్ణ గారు ఆయన ప్రవేశించిన తర్వాత ఆయన టార్గెట్ కూడా ఈ నెంబర్లలో ఒక నెంబర్గా మారాలి అని. ఈ నెంబర్లలో ఉండకుండా, ఈ నెంబర్లతో సంబంధం లేకుండా కెరియర్ నడిపిన హీరోలు చాలామంది ఉన్నారు.
ఉదాహరణకి రామకృష్ణ హీరోగా చాలా సినిమాలు చేశాడు, ఆయనకి నెంబర్ల గేమ్తో సంబంధం లేదు. అలాగే చంద్రమోహన్ చాలా సినిమాలు హీరోగా నటించాడు, ఆయన ఎప్పుడు నెంబర్ గేమ్లో లేడు. ఇలా నెంబర్ గేమ్లో లేకుండా హీరోలుగా సక్సెస్ఫుల్ సినిమాలు చేసి కెరియర్ని సక్సెస్ఫుల్గా నడిపిన హీరోలు చాలామంది ఉన్నారు తెలుగు ఇండస్ట్రీలో. కానీ ఈ నెంబర్ గేమ్లోకి ఎంటర్ అవ్వాలి, నెంబర్ వన్ కావాలి అనే తపన ప్రతి ఒక్కరిలోనూ ఉంటుంది. కానీ అది మనకు అక్కర్లేదు అనుకుని కెరియర్ని సాఫీగా నడుపుకున్నటువంటి హీరోలు ఉన్నారు. వీళ్లతో పాటే కృష్ణ గారు ఆయన కూడా అరవై ఏడులో ఎంట్రీ ఇచ్చి ఎంట్రీ ఇచ్చిన తర్వాత ఆయన దృష్టి కూడా నెంబర్ మీదే ఉంది. అప్పటికి అక్కడ నెంబర్స్లో చాలామంది ఉండేవారు. రామారావు గారు, నాగేశ్వరరావు గారు, ఆ తర్వాత కాంతారావు గారు, హరనాథ్, ఇలా ఒక సెటప్ ఉంది అక్కడ. శోభన్ బాబు గారు, వీళ్ళందరూ అకామిడేట్ అయి ఉన్నారు అప్పటికి నెమ్మదిగా. ఒక్క శోభన్ బాబు గారే ఇంకా అకామిడేషన్ కోసం చూస్తున్నటువంటి సందర్భం. ఈ టైంలో కృష్ణ గారు ఎంట్రీ ఇచ్చి ఆయన గూఢచారి వన్ వన్ సిక్స్ నుంచి నెమ్మదిగా ఈయనకు కూడా ఒక నెంబర్ దక్కే అవకాశం ఉంది అనేది మొదలైంది. ఆయనకు కూడా ఫ్యాన్ ఫాలోయింగ్ మొదలైంది. ఈ నెంబర్లలో ఉండేటువంటి హీరోలకి ముఖ్యంగా అభిమాన గళం, అభిమాన దళం ఉండాలి. ఈ అభిమాన దళం అభిమాన గళాన్ని వినిపిస్తూ ఉండాలి. ఇది మేజర్ ఇష్యూ. అలా కృష్ణ గారి అభిమానులు మొదలయ్యారు, అభిమాన సంఘాలు మొదలైనాయి. ఈ అభిమాన సంఘాలు మొదలై కృష్ణ గారు కూడా నెంబర్ గేమ్లోకి వచ్చేస్తున్నాడు అనే వాతావరణం కల్పించిన సినిమా అయితే గూఢచారి వన్ వన్ సిక్స్. అక్కడి నుంచి ఆయన వెనక్కి తిరిగి చూడలేదు. పర్టికులర్గా కేఎస్ఆర్ దాస్ గారితో మొదలైనటువంటి యాక్షన్ సినిమాల ఒరవడి ఆ తర్వాత ఆయన వెనక్కి చూడలేదు. ఈ టక్కరి దొంగ, చక్కని చుక్క ఆ సినిమాల దగ్గర నుంచి మొదలు పెడితే యాక్షన్ జానర్కి ఆయన ఆద్యుడిగా మారిపోయాడు. ఆ తర్వాత కౌబాయ్ సినిమాలకి ఆయనే ఆద్యుడు అంటారు, శోభన్ బాబు కృషి కూడా ఉన్నప్పటికీ. ఇలా రకరకాల ప్రయత్నాల ద్వారా ఆయన తనకంటూ ఒక అభిమానాన్ని అభిమానుల్ని కూడగట్టగలిగారు, ఫ్యాన్ ఫాలోయింగ్ సాధించగలిగారు. అయినప్పటికీ ఈ నెంబర్ గేమ్లో ఎలా ముందుకు వెళ్ళాలి అనేటువంటి ఒక పొలిటికల్ కాన్షియస్నెస్ కూడా ఉండేది ఆయన. అంటే ఏం చేస్తే ముందుకు వెళతాము, అవతల వాళ్ళ బలహీనతలు ఏమిటి, మన బలాలు ఏమిటి, ఈ రెండు తెలుసుకుని గేమ్ నడపటమే ముందుకు వెళ్ళటానికి ఎవరైనా చేసేది. ఇది క్షుణ్ణంగా తెలిసినటువంటి హీరో కృష్ణ గారు. ఎదుటివారి బలాలు ఏమిటి, బలహీనతలు ఏమిటి, మన బలాలు ఏమిటి, మన బలహీనతలు ఏమిటి అనేది క్షుణ్ణంగా తెలిసి గేమ్ సక్సెస్ఫుల్గా నడపగలిగాడు ఆయన. అందుకోసం కొన్ని సందర్భాల్లో నష్టపోయాడు కూడా ఆయన. అయినప్పటికీ వెనకడుగు వేయలేదు, అలా యుద్ధం చేస్తూనే ఉన్నాడు. నిజానికి కెరియర్ ఓరియంటేషన్ బలంగా ఉన్నవాళ్ళు చేయాల్సిన పని ఇది. అయితే కృష్ణ గారిలో ఆ ప్రయత్న లోపం ఉండేది కాదు, కానీ ఒక్కొక్కసారి ఆయన ఆలోచనలు కనెక్ట్ అయ్యేవి కాదు. ఆయన అనుకున్న పద్ధతిలో వర్కౌట్ అవ్వకుండా ఇబ్బంది పెట్టిన సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. ఇలా కొన్ని సందర్భాల్లో ఆయన దూకుడుగా కూడా కనిపించేవాడు. అంటే అవతల వాళ్ళు చెప్పినా వినేవాడు కాదు. నేను నా ధోరణిలో నేను వెళ్ళిపోతాను, ఏదైతే అది అయింది అనే మొండితనం కూడా ఉండేది. ఉదాహరణకి సీతారామరాజు విషయంలో ఆ సినిమా మీరు చెయ్యొద్దు అని చెప్పాడు ఆయన రామారావు గారు పిలిచి. మీరు చేస్తానంటే మేము డ్రాప్ అవుతాం అన్నారు కృష్ణ బ్రదర్స్. అయితే నేను చేయను, మీరు చేయొద్దు అన్నాడు ఆయన. అది వీళ్ళకి కనెక్ట్ కాల. కనెక్ట్ కాక మేం చేసేస్తాం అన్న పద్ధతిలో చేస్తారు. అలా ఆయనతో ఘర్షణ పట్టడానికి సైతం సిద్ధపడిపోయినటువంటి ఒక సందర్భం. అలాగే దానవీర శూరకర్ణ కురుక్షేత్రం టైంలో కూడా కురుక్షేత్రం డ్రాప్ అయితే మంచిది అన్నాడు ఆయన. లేదు లేదు మేము ఆల్రెడీ మొదలు పెట్టేసాం కాబట్టి సినిమా తీయటం తీయటమే అని. రిలీజ్ అయిన తర్వాత ఫలితం తేడా వచ్చింది, అది వేరే గొడవ, నష్టపోయాడు ఆయన. అలాగే దేవదాసుకి సంబంధించి కూడా ఆయన రామారావు గారితో ముఖాముఖి ఒకలా ఉంటుంది, నాగేశ్వరరావు గారితో ముఖాముఖి ఇంకోలా ఉంటుంది. ఆ ఇంకోలా ఎలా ఉంటుంది అనేది ఆయనకు దేవదాసు సినిమాతో అర్థమైపోయింది. ఈ నెంబర్ గేమ్లో ఈ ఈ జారుడు మెట్లు అంటే నెంబర్ వన్ నుంచి కిందకు జారిపోయే వాళ్ళు ఉంటారు, నెంబర్ వన్గా స్థిరపడిపోయే వాళ్ళు ఉంటారు. అలాగే ఆ నెంబర్ వన్ స్థానం కోసం జరిగే యుద్ధాల్లో రెండో స్థానానికి చేరి మళ్ళీ వెనక్కి వచ్చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాగే ఎందువలనో డెబ్బై ఆరు ఆ ప్రాంతాల్లో నెమ్మదిగా కృష్ణ గారు నెంబర్ టూకి వచ్చేసినట్టుగా ఆడియన్స్లో ఒక ఫీలింగ్ మొదలైంది. ముఖ్యంగా డెబ్బై ఏడుకి అది స్థిరపడింది. అంటే పాడి పంటలు సినిమా తర్వాత అది స్థిరపడింది. నెంబర్ టూ పొజిషన్కి ఆల్మోస్ట్ వచ్చేసాడు కృష్ణ అనేది. నాగేశ్వరరావు గారు కొంచెం సర్దుబాటు ధోరణితో, అంటే నెంబర్ టూ పొజిషన్ షేర్ చేసుకోవటమా, లేదు అసలు నెంబర్ గేమ్ నుంచి ఆయన లేడు అని చెప్పడమా అనే పరిస్థితి వచ్చేసిన సందర్భం. అంటే ఎన్టీఆర్ వర్సెస్ కృష్ణ అనేటువంటి ఒక వాతావరణం వచ్చేసింది సెవెంటీ సెవెన్కి పర్టికులర్గా.
ఈ డెబ్భై ఏడు ఆలు మగలు తర్వాత మళ్ళీ నాగేశ్వరరావు గారికి కొన్ని సినిమాలు వరుసగా వైఫల్యాలను ఇవ్వటం, మళ్ళీ ఆయనకి ఏడంతస్తుల మేడ నిలబెట్టి వంద రోజులు ఆడిన సినిమా ఛాలెంజ్ రాముడు అనే ఎన్టీఆర్ సినిమా మీద రిలీజ్ అయ్యి ఆ సినిమా వంద రోజులు ఆడేసింది. ఛాలెంజ్ రాముడు ఓపెనింగ్స్ వరకు పరిమితం అయిపోయి ఆగిపోయింది. ఇలా అక్కడి నుంచి కృష్ణ గారు దాదాపు నెంబర్ వన్ పొజిషన్ కోసం పోటీలోకి వెళ్ళిపోయాడు. రామారావు గారి తర్వాత కృష్ణ అనే పరిస్థితి ఎమర్జ్ అయిపోయింది. అయితే ఎనభై దాకా ఆయన విజయ ప్రభంజనం కొనసాగింది రామారావు గారు. అంటే పర్టికులర్గా డెబ్బై ఏడులో ఆయనకు మూడు పెద్ద సూపర్ హిట్లు వచ్చినాయి. దానవీర శూరకర్ణ, అలాగే అడవిరాముడు, యమగోళ మూడు సినిమాలు ఒకే సంవత్సరం పట్టడం. ఇక అక్కడి నుంచి ఆయన కెరియర్ ఫ్లాపులు వచ్చినప్పటికీ ఆయన హిట్ల మీదే ఉన్నాడు. మధ్యలో డిజాస్టర్స్ వచ్చినాయి అయినప్పటికీ నెంబర్ వన్ పొజిషన్లో నుంచి ఆయన కదిపే పరిస్థితి లేదు అనే విషయం అర్థమైపోయిన సందర్భం అది. ఇలా నడుస్తుండగా ఆయన ఎనభై రెండుకి సినిమాలకి గుడ్ బై చెప్పాలి అనేటువంటి ఒక నిర్ణయం తీసుకున్నారు. తీసుకుని ఆ నిర్ణయాన్ని కృష్ణ గారికి కూడా ప్రకటించాడు ఆయన. వయ్యారి భామలు వగలమారి భర్తలు అనే సినిమా షూటింగ్లో తనకి ఎన్టీఆర్ గారు మొదటిసారిగా రాజకీయాల్లోకి వెడుతున్నాను అనే విషయం చెప్పినట్టు కృష్ణ గారే ఒక ఇంటర్వ్యూలో ప్రస్తావించాడు. అలా ఆయన పొలిటికల్ ఎంట్రీ ఇచ్చేసిన తర్వాత తనే నెంబర్ వన్ అయిపోతాను అనేటువంటి ఒక అభిప్రాయంతో కృష్ణ గారు ఉన్నారు. అందుకనే ఆయన నాతో పాటు రాజకీయాల్లోకి వస్తావా అని అడిగినప్పుడు నో చెప్పాడు. నేను రావటం లేదు, మీరు వెళ్ళిపోండి, నేను ఇక్కడ ఇంకా కమిట్మెంట్స్ ఉన్నాయి నాకు అని చెప్పి అయిపోయాడు. కమిట్మెంట్స్ కంటే కూడా నెంబర్ వన్ పొజిషన్ ఎంజాయ్ చేయటం అనేది ప్రధానం కావచ్చు. అలా రామారావు గారు ఎయిటీ టూలో ఆయన వెళ్ళిపోయి ఎయిటీ త్రీలో సీఎం అయిపోయాడు. ఆయన కెరియర్ ఓకే, ఆయన పద్ధతిలో ఆయన డిజైన్ చేసుకుని వెళ్ళిపోయాడు. కానీ కృష్ణ గారు ఆయన వెళ్ళిపోయిన తర్వాత నిజంగానే నెంబర్ వన్ పొజిషన్కి వచ్చాడు. జ్యోతి చిత్ర వాళ్ళు ఎన్టీ రామారావు గారు ఇండస్ట్రీలో ఉండగా, అంటే ఎనభైలో ఎనభై ఒకటిలో వాళ్ళు సూపర్ స్టార్ అనేటువంటి ఒక కంటెస్ట్ పెట్టారు. అంటే బ్యాలెటే, మీరు జ్యోతి చిత్రాలు కొని అది కట్ చేసి ఆ కూపన్ పంపించాలి వాళ్ళకి. ఇలా ఎవరికి ఏ హీరోకి ఎక్కువ కూపన్స్ వస్తే ఆ హీరో సూపర్ స్టార్ అని వాళ్ళు అనౌన్స్ చేస్తారు. చేసి వారికి ఘన సన్మానం చేయటం ఇలాంటి ప్రోగ్రాం ఒకటి ఉంటుంది.
అలా ఫస్ట్ వాళ్ళు కాంటెస్ట్ ఓపెన్ చేసినప్పుడు మొదట సూపర్ స్టార్గా ఎంపికైంది ఎన్టీ రామారావు గారు. ఆ తర్వాత ఇమ్మీడియట్గా ఆయన రాజకీయాల్లోకి వెళ్ళిపోయాడు. రాజకీయాల్లోకి వెళ్ళిపోయి అక్కడి నుంచి ఆయన సినిమాలు వదిలిపెట్టేసిన సందర్భంలో ఆ తర్వాత సంవత్సరం జరిగిన కాంటెస్ట్లో అక్కినేని నాగేశ్వరరావు గారు అవుతారు, అక్కినేని నాగేశ్వరరావు గారు అవుతారని అందరూ అనుకున్నారు. కానీ కృష్ణ గారు అయ్యారు. కృష్ణ గారు సూపర్ స్టార్ అయిపోయాడు జ్యోతిచిత్ర కాంటెస్ట్లో. దాదాపు ఐదేళ్లు ఇదే కొనసాగింది. ఆయనే చిరాకు వచ్చి నేను ఆపేయమన్నాను అని చెప్పాడు ఒక ఇంటర్వ్యూలో. కానీ ఆగిపోయింది, ఆపేశారు ఏ కారణం చేత అయినప్పటికీ. అయితే కృష్ణ గారు ఐదేళ్లు సూపర్ స్టార్గా నడిచినప్పటికీ ఆయన సూపర్ స్టార్డమ్ ఎనభై మూడు నుంచి లెక్కేసుకుంటే, అంటే ఎనభై రెండు ఎన్టీఆర్ ఎగ్జిట్ నుంచి మొదలుపెట్టి లెక్కేసుకున్నా కానీ ఎనభై ఐదు వరకు మాత్రమే నడిచింది. అంటే కేవలం మూడు నుంచి నాలుగు సంవత్సరాలు మాత్రమే నడిచింది ఆయన సూపర్ స్టార్డమ్. ఎందువలన అంటే ఎనభై మూడులో రామారావు గారు ముఖ్యమంత్రి అయ్యారు. ఎనభై మూడులోనే ఖైదీ సినిమా రిలీజ్ అయింది. ఖైదీ సినిమా రిలీజ్ అయ్యి చిరంజీవిని ఒక బిగ్ రేంజ్లో నిలబెట్టింది. అదే సంవత్సరం దానికి అటు ఇటుగా రిలీజ్ అయినటువంటి సినిమాలు మగ మగ మహారాజు కావచ్చు, అలాగే మంత్రి గారి వియ్యంకుడు కావచ్చు, వీటికంటే ఒక అడుగు ముందు వచ్చినటువంటి శుభలేఖ కావచ్చు, ఇవన్నీ కూడా చిరంజీవిలో ఉన్నటువంటి బహుముఖ సత్తాని ఆడియన్స్ ముందు ఆవిష్కరించినటువంటి సినిమాలు ఇవన్నీ. ఇలా ఏ యాంగిల్లో చూసినా కానీ చిరంజీవికి ప్రత్యామ్నాయం లేదు అనేటువంటి ఒక వాతావరణం క్రియేట్ అయిపోతున్నటువంటి సందర్భం అది. ఆ సందర్భంలో ఇక సూపర్ స్టార్డమ్ కోసం పోటీలోకి వచ్చేసాడు చిరంజీవి అని నిర్ధారించిన సినిమా ఖైదీ. అక్కడి నుంచి కొంచెం మొహమాటంగా కృష్ణ గారి పెద్దరికాన్ని గౌరవిస్తూనే ఈయన ప్రయాణం కూడా నడిచేది, చిరంజీవి ప్రయాణం కూడా. కానీ వాస్తవానికి చాలామంది మనసుల్లో అప్పటికే తెలుసు, నెంబర్ వన్ పొజిషన్లోకి చిరంజీవి వచ్చేసాడు అంటే ఎన్టీఆర్ ఖాళీ చేసి వెళ్ళిన స్థానం చిరంజీవి భర్తీ చేయబోతున్నాడు అనే విషయం చాలామంది మనసుల్లో తెలుసు. అశ్విని దత్ గారు ఒకసారి ఎప్పుడో ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ ఓ మాట అన్నాడు. అంటే రామారావు గారు నేను వెళ్ళిపోతున్నాను సినిమాలు వదిలేసి అన్నప్పుడు ఈ పెద్ద థియేటర్లను పోషించేవాడు ఎవరు అంటే క్రౌడ్ పుల్లర్ ఒకడు కావాలి కదా, ఎవరు క్రౌడ్ పుల్ చేసి థియేటర్లను నింపుతాడు అని చెప్పి ఓ సందేహం చాలామంది నిర్మాతల మనసుల్లో ఉండేది ఆయన వెళ్ళిపోతున్నానని చెప్పినప్పుడు.
ఆ సందేహాన్ని తీర్చిన హీరో చిరంజీవి అన్నాడు ఆయన. అలా ఖైదీతో నేను ఒక అద్భుతమైనటువంటి క్రౌడ్ పుల్లర్ని అని ఇండస్ట్రీకి చెప్పేసుకున్నాడు ఆయన చిరంజీవి. అక్కడి నుంచి ఆయన సినిమాలు జయాపజయాలతో సంబంధం లేకుండా ఓపెనింగ్ కలెక్షన్స్తోనే సినిమాలకి లాభాలు క్రియేట్ చేసేటువంటి ఒక పరిస్థితికి వెళ్ళిపోయాడు. ఎనభై ఐదుకి ఈ పరిస్థితి స్థిరపడి కృష్ణ గారు నెమ్మదిగా వెనక తట్టు పట్టడం అనేది మొదలైనటువంటి సందర్భం. తర్వాత ఆయన కూడా పొలిటికల్ ఎంట్రీ ఇచ్చారు. ఏలూరు నుంచి ఎంపీగా కంటెస్ట్ చేశారు, ఒకసారి గెలిచారు, మళ్ళీ బై ఎలక్షన్లో ఓడిపోయారు. ఇంకా తర్వాత రాజకీయాలతో నాకు ఏ సంబంధము లేదన్నాడు ఆయన. ఎన్టీ రామారావు గారిని టార్గెట్ చేస్తూ అనేక సినిమాలు తీశారు. ఒక రకంగా పొలిటికల్ టర్న్ ఇచ్చేశాడు ఆయన. అంటే సినిమా ఇండస్ట్రీలో తను ఉంటూనే పొలిటికల్ టర్న్ ఇచ్చేసి, నేను రెండిట్లోనూ ఉన్నాను కాబట్టి ఆ ఏరియాలో ఎవరున్నా నాకు అభ్యంతరం లేదు అనేటువంటి ఒక వెసులుబాటుని గౌరవప్రదంగా కల్పించేసి చిరంజీవి నెంబర్ వన్ అని తను కూడా అంగీకరించినట్టుగానే నడిపేశాడు ఆయన కృష్ణ గారు. అది కృష్ణ గారి తెలివితేటలు. ఆ విధంగా ఎనభై ఐదు నుంచి అప్రతిహతంగా Chiranjeevi number one to ten పొజిషన్స్లోనే కొనసాగాడు. దాదాపు ఆయన అంటే ఆ తర్వాత చాలామంది యంగ్స్టర్స్ వచ్చినప్పటికీ నెక్స్ట్ జనరేషన్ హీరోలు వచ్చేసారు. బాలకృష్ణ గారు వచ్చేసాడు, తర్వాత నాగార్జున వచ్చాడు, వెంకటేష్ వచ్చాడు. వీళ్ళందరూ వచ్చినప్పటికీ తన ప్రత్యేకత తనదిగానే వన్ టు టెన్ తనే ఉంటూ నడిపించాడు. మధ్యలో ఆయనకు మూడు నాలుగు సందర్భాల్లో వరుస ఫ్లాపులు వెంటాడిన సందర్భాలు కూడా ఉన్నాయి. అలాగే ఆ సమయాల్లో బాలకృష్ణ లాంటి వాళ్ళు చాలా పెద్ద పెద్ద హిట్స్ కొట్టేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. అంత మాత్రం చేత అతని స్థానం కదలలేదు. ఎందుకు కదలలేదంటే ఇందాక నేను చెప్పినట్టుగా రామారావు గారికి కూడా ఒక టైంలో వరుస ఫ్లాపులు వచ్చినప్పుడు నాగేశ్వరరావు గారికి హిట్స్ వచ్చినప్పటికీ, ఆయన క్వాలిటీ సినిమాల్లో చేసినప్పటికీ ప్రొడ్యూసర్లు, ఆడియన్సు టువర్డ్స్ ఎన్టీఆర్ఏ ఉండేవారు. అందుకని బలంగా నెంబర్ వన్ పొజిషన్ క్లెయిమ్ చేసుకోలేని పరిస్థితి రెండు మూడు సందర్భాల్లో నాగేశ్వరరావు గారికి ఎదురైంది. ఇది ఆయనే స్వయంగా చెప్పుకున్నాడు ఒక చోట నాగేశ్వరరావు గారు. అందుకని పోటీ ఇవ్వగలిగాడు ఆయన. రామారావు గారికి ఒక బలమైన పోటీ ఇస్తూ సమవుజ్జి అనిపించుకోగలిగాడు ఆయన. అదే నా విజయం అనుకునేవాడు ఆయన, అదే నా విజయం అని చెప్పేవాడు కూడా. కానీ ఇక్కడ పరిస్థితి అది కాదు. చిరంజీవి దరిదాపుల్లో అంటే కొన్ని క్యారెక్టర్స్ చేయటంలో చిరంజీవి చూపించే నైపుణ్యం అంతే అద్భుతంగా ప్రదర్శించేటువంటి హీరోలు లేకపోవడం, ఉన్న హీరోల్లో ఆ ఇది పలకకపోవడం, అంబ పలకటం అంటారు జనరల్గా సినిమా భాషలో, అది పలకకపోవడం కూడా కనిపిస్తుంది. అలా చిరంజీవి ఒక రకంగా కృష్ణ గారి ఆశల్ని ఆవిరి చేసినట్టుగా చూడ అనుకోవాల్సి వస్తుంది. అంటే కృష్ణ గారి నెంబర్ వన్ పొజిషన్ మీద అది శాశ్వతంగా తనతోనే ఉంటుంది, అయిపోయింది, మనం అచీవ్ అయిపోయాం అని అనుకుని రిలాక్స్ అయ్యి రిలాక్స్ అయ్యేంత టైం కూడా ఇవ్వలేదు ఆయన. జస్ట్ మహా అయితే three to four months time. కానీ లౌకికంగా చెప్పుకోవాలంటే ఒక రెండు మూడేళ్ళు మూడేళ్ళు అనుకుందాం లౌకికంగా చెప్పుకోవాలంటే. కానీ ఆ మూడేళ్ళు కూడా నిజానికి గ్యాప్ కాదు. ఎనభై మూడుకి ఆయన ఏదైతే సూపర్ స్టార్ డమ్లో స్థిరపడ్డాను అనుకున్నారో, ఆయన స్థిరపడ్డాను అన్న క్షణమే ఆయనకి ప్రత్యర్థి వచ్చేసాడు. ప్రత్యర్థి చాలా బలంగా వచ్చాడు. రావడం మాత్రమే కాదు, మీరు లౌకికంగా నేను కూడా మిమ్మల్ని గౌరవిస్తాను, కానీ ప్రస్తుతం ఇండస్ట్రీ నాతో నడుస్తోంది అనేటువంటి ఒక వాతావరణం అయితే కల్పించేశాడు చిరంజీవి. అలా కృష్ణ గారి సూపర్ స్టార్డమ్ మీద ఉన్నటువంటి ఆశల్ని నీరు కార్చిన హీరోగా చిరంజీవిని చెప్పుకోవాల్సి వస్తుంది.